మన దగ్గర sailage దొరుకుతుంది, మ్యాట్లు కూడా ఉన్నాయి, పారలు కూడా ఉన్నాయి.
మ్యాట్లు, పారలు.
sailage ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది మన దగ్గర, స్టాక్ ఎంత అయినా ఉంటుంది.
ఇప్పుడు ఎంత ఉందన్న ప్రస్తుతము?
ఇప్పుడు 7 టన్నులు ఉంది,
7 టన్నులు, 7 టన్నులు ప్రస్తుతం.
10 టన్నులు వచ్చింది, 3 టన్నులు పోయింది, 3 టన్నులు పోయింది, 7 టన్నులు ఉంది.
10 టన్నులు వస్తే 3 టన్నులు పోయింది. ఇప్పుడు
ఇవాళ రేపు అయితే ఇది కూడా అయిపోగలుగుతుంది,
ఒక 2 రోజుల్లో ఇవాళ రేపు అవి కూడా అయిపోతాయి.
అది కూడా అయిపోతుంది.
చూసుకోవచ్చు ఎవరికైనా కావాలనుకుంటే.
మన దగ్గర ఒరిజినల్ మ్యాట్లు ఉంటాయి, రబ్బర్ మ్యాట్లు కేరళ నుంచి తెప్పించినాము.
ఒరిజినల్ ఏడికెంచి వచ్చినాయన్నా?
ఒరిజినల్ రబ్బర్ కేరళకి నుంచి వచ్చినాయి.
కేరళకెంచా?
7 ఫీట్లు పొడుగుంటాయి, అడ్డం 4 ఫీట్లు ఉంటాయి,
7 ఫీట్లు, 7 ఫీట్లు 4 ఫీట్లు
4 ఫీట్లు, 4 ఫీట్లు ఉంటాయి. నువ్వు ఎంత వర్త్ బండి కొండపోయినా కూడా ఇట్లా ఇరిగిపోవు మ్యాట్లు.
అంత
మామూలు లోకల్ మ్యాట్లు అయితే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది.
కేరళ నుంచి వచ్చినాయి ఒరిజినల్ మ్యాట్లు అనేవి 7 ఫీట్లు.
ఒరిజినల్ మ్యాట్లు 7 ఫీట్లు ఉన్నాయి. అందరి దగ్గర 6 ఫీట్లే ఉంటాయి, మనం 7 ఫీట్లు అయితే తెప్పించినాం, సరిపోతలేవు అని
ఎంతనా ఒక మ్యాట్, ఒక్క మ్యాట్ ధర ఎంతనా?
3000కి అయితే ఇస్తున్నాం.
3000 అయితే తీస్తావు. ఇవేనా పార ఎంత ఒకటి?
పారలు ఇది పార మనం 500కు తెస్తాం, తెచ్చిన రేట్కే ఇస్తున్నాం మనం, దీంట్లో లాభం కాదు. ఇట్లే రైతు ఏదన్నా ఒకటి రైతుకి సేవ్ చేయాలని.
తెచ్చి రేటుకి ఇస్తున్నావు. అంటే ఇప్పుడు ఇది పారాల స్పెషాలిటీ ఏందన్నా?
పారలు మన దగ్గర ఎవరు చేయరు, దీనికి 1000 రూపాయలు పెట్టినా తయారు చేయరు.
ఇక్కడ ఎవరు అమ్మరు సామాన్యంగా, దొరకగిడంగా.
ఇక్కడ ఎవరు అమ్మరు, దొరకాయి కూడా. నేను మహారాష్ట్ర వెళ్ళినప్పుడు తీసుకొస్తుంటా, తీసుకొస్తా.
మహారాష్ట్ర వద్ద చేస్తావు నువ్వు.
ఇట్లా ఎవరు అడిగితే అలాగే రైతులకు ఒకటొకటి ఒకటొకటి అడిగితే ఇచ్చేస్తుంటా. తెచ్చిన రేటుకే, దీంట్లో మాత్రం మనం రూపాయి లాభం తీసుకోం, అంతే.
తెచ్చిన రేటుకి ఇస్తావు, ఎందుకంటే ఆవులు కూడా తెస్తావు కదా, దాంతోపాటు
ఆవుల తెస్తాం కదా, దాంట్తో పాటు వేసుకొస్తాం కాబట్టి అట్లే ఇచ్చేస్తాం, ఉండాలి అన్నట్టు ఇచ్చేస్తాం.
అంటే రైతులకు ఉపయోగపడుతుందని. ఇది ఎట్లా నా ఒక్క సంచి ఎట్లా సైలేదనా?
అది ఒక బిండ 50 కిలోలు ఉంటుంది, 50 కిలోలు ఉంటుంది, 50 కిలోలు.
ఒక్క బండలు 50 కిలోలు అంటే ఎంత అన్నది బండలు? అంటే కిలో ఎంత అన్న కిలో?
మనకు అది ఒకసారి ఒక రేటు రాదు, 7 రూపాయలు వస్తుంది, 8 రూపాయలు వస్తుంది.
ఇప్పుడు కొంటే బండలే కొనాలయ్యా, కుళ్ళ అయ్యావు.
ఆ బెండ బెండనే కొనాలి, చిల్లర పుల్ల ఉండదు, ఇవన్నీ ఉండదు.
ఎంత అన్న బండలు ఎంత
ఎంత తక్కువ ఉంటే దాన్ని వెయిట్ను బట్టి ఉండదు.
అందాదన్న? ఇప్పుడు ఎన్ని కిలో ఉంటుంది ఒక్క బండలు?
50 కిలోలు ఉంటే ఇక దాన్ని బట్టి అమ్మవలసి వస్తుంది. మనకు వచ్చిన దాని మీద రూపాయి లాభం చూసుకొని ఇచ్చేస్తాం, అంతే.
కేజీ బట్టి ఇక
ఒరిజినల్ అది, sailage మాత్రం ఒరిజినల్, ఒరిజినల్.
ఒరిజినల్ సైలేజా ఇది? ఇట్లా ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది నీ దగ్గరికన్నా sailage?
మనకు అయిపోయినట్టుగా తెప్పించుకుంటాం, ఒక్కొక్కసారి ఎంత అయిపోతే అంత తెప్పిస్తాం.
ఇప్పుడు నీ దగ్గర ఇప్పుడు ఇన్ని ఇన్ని ఉన్నాయి కదా సంచులు, ఇవి బ్యాగులు,
ఇవాళ ఎవరన్నా వచ్చిరనుకో రేపే నేను బుక్ చేసుకుంటా, నాకు మళ్ళీ ఎల్లుండి వచ్చేస్తాను.
రూపాయి బుక్ చేసుకుంటావు, మళ్ళీ ఎల్లుండి వస్తావు, ఎల్లుండి వచ్చేస్తాయి మళ్ళీ. చూసుకోవచ్చు అండి, ఇక్కడ sailage బ్యాగులు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ మీకు అన్న నెంబర్ ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను. స్క్రీన్ పైన ఎవరికైనా కావాలనుకుంటే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చండి. పారలు కూడా అమ్మకానికి ఉన్నాయి, మ్యాట్లు కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇవి 7 ఫీట్ల మ్యాట్లు అండి. ఇంకోటి మీకు పారలు ఎక్కడ దొరకవు, ఇంత మంచి క్వాలిటీ ప్లస్ ఇంత పొడుగు ఉన్నాయి. స్పెషాలిటీ అంటే దీంట్లో కొంచెం స్పెషల్ అని చెప్తుంది యాదన్న గారు. అన్న నెంబర్ మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి కనుక్కోవచ్చండి.
రంగారెడ్డి డిస్టిక్, కడ్తాల్ మండలం.